నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, MANGALAGIRI TIMES స్వాగతం. మనం ప్రస్తుతం మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ ప్రధాన కార్యాలయం వద్ద ఉన్న కార్యాలయం అయితే ఈ మధ్య కాలంలో అనేక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఏదైతే మంగళగిరి ప్రజా ప్రతినిధి, రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTGS శాఖల మంత్రి నారా లోకేష్ గారు మంగళగిరిని దేశంలోనే మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ముందుకు సాగుతున్నారు. అదే క్రమంలో స్వచ్ఛ మంగళగిరి సాధనలో భాగంగా ఎంటీఎంసీ అధికారులు కూడా విశేషంగా కృషి చేస్తున్నారు. ముందుగా ఆ, నగరపాలక సంస్థ కార్యాలయం ప్రధాన ద్వారం వద్ద చక్కటి గ్రీనరీని ఏర్పాటు చేశారు. ఇది చూడటానికి సందర్శకులకు ఎంతో ముచ్చట కలుపుతుంది. అలాగే అనేక మంది సెల్ఫీలు కూడా దిగుతున్న సందర్భాలు మనం చూస్తున్నాము. ఈ ఈ దీనికి సంబంధించి పూర్తి వివరాలు మన MANGALAGIRI TIMES ఛానల్లో వీక్షిద్దాం. మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో స్వచ్ఛ మంగళగిరి సాకారానికి నగరపాలక సంస్థ అధికారులు విశేషంగా కృషి చేస్తున్నారు. పచ్చదనానికి పెద్దపీట వేస్తూ బ్యూటిఫికేషన్ లో భాగంగా మంగళగిరిలోని గౌతమ్ బుద్ధ రోడ్డు డివైడర్లలో చక్కటి ఆహ్లాదకర వాతావరణం ప్రతిబింబించేలా వివిధ రకాల ఆకర్షణీయమైన మొక్కలను పెట్టడం జరిగింది. ఎప్పటికప్పుడు నగరపాలక సిబ్బంది తగు చర్యలు చేపడుతుంది. అలాగే ఎంటీఎంసీ ప్రధాన కార్యాలయం గ్రీనరీకి మరో పేరుగా నిలుస్తోంది. నగరపాలక సంస్థ కార్యాలయానికి వెళ్లే సందర్శకులు అయితేనేమి, అధికారులు, సిబ్బంది అయితేనేమి ఓ చక్కటి అనుభూతిని పొందే రీతిలో కార్యాలయ ప్రధాన ద్వారం రెండు వైపులా వివిధ ఆకర్షణీయమైన క్రోటాన్ తదితర మొక్కలతో తీర్చిదిద్దారు. రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTGS శాఖల మంత్రి నారా లోకేష్ తాను ప్రాతినిధ్యం వహిస్తున్న మంగళగిరిని స్వచ్ఛ మంగళగిరిగా తీర్చిదిద్దాలనే సంకల్పానికి ప్రతిరూపంగా మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ ప్రధాన కార్యాలయం ఆవరణ నిలుస్తుందనటంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు.
మంగళగిరి మున్సిపాలిటీ పరిధికి ఈరోజు డెస్ అండ్ బస్ రిజిస్ట్రార్స్ కోసం మీటింగ్ పెట్టడం కోసం వచ్చానండి. చూశాను, ఎంట్రన్స్ లో రాగానే చక్కగా మంచి బ్యూటిఫికేషన్, ఆర్చ్ ఒక ఆర్చ్ లాగా పెట్టుకొని మంచి మంచి గ్రీనరీ క్రియేట్ చేసి ఆహ్లాదంగా ఉంటుంది. ఇలా కనుక ఉన్నట్లయితే ప్రెమిసెస్ మన ప- ఎక్కువ మేము ఇంట్లో ఉండేదానికంటే కూడా ఆఫీసులో ఎక్కువ భాగం ఉంటూ ఉంటాం కాబట్టి ఈ ఉన్న ప్రెమిసెస్ ఆహ్లాదకరంగా ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది, చక్కగా ఉద్యోగం చేయడానికి కూడా చికాకు లేకుండా బాగుంటుంది. సో మంచి ఏర్పాట్లు చేశారు అడిషనల్ కమిషనర్ గారు, కమిషనర్ గారు రెండు పక్కల కూడా ఏర్పాటు చేసి మంచి గ్రీనరీ, మామూలుగానే చక్కగా గ్రీనరీ ఉంటుంది, మంచి క్రోటన్ మొక్కలు పెట్టుకొని ఆ రెండు పక్కల కూడా స్వాగతం పలుకుతూ వచ్చే వాళ్ళకి, పబ్లిక్ కి అలాగే ఆఫీసర్స్ కూడా చాలా అందంగా తయారు చేశారు. దీనికోసమైన కమిషనర్ గారిని, మున్సిపల్ అడిషనల్ కమిషనర్ గారిని నేను అభినందిస్తున్నానండి. Thank you.
సేమ్ ప్యాటర్న్ కదా?
Same pattern. ఇవి హ్యాంగింగ్స్ పైన పెడితే హ్యాంగ్ అవుతూ ఉంటాయి కిందకి.
ఆ, అప్పుడు ఆ మ-
ఆ ఓను కింద వరుస పెడితే నిలువుగా బాగా వస్తుంది.
అంటే మధ్యలో ఆ కలర్ ఉంటే బాగుంటుంది, అంత గ్రీన్ కాకుండా ఉంది కదమ్మా.
ఆ కలర్ కాంబినేషన్ అట్లా. అవును. మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో మనం ఆ ముఖ్యంగా గ్రీనరీని పెంచడానికి అన్ని రకాలైన ఏర్పాట్లు చేస్తున్నాము. దీంట్లో భాగంగా ఆ road along side Gautam Buddha road తీసుకోవచ్చు, మిగిలిన రోడ్డులు తీసుకోవచ్చు, రోడ్ ఎలాంగ్ సైడ్ పెద్ద మొక్కల్ని తీసుకొచ్చి పెట్టటము, ఇవన్నీ కూడా చేయటం జరిగింది. అదే విధంగా పార్క్స్ డెవలప్మెంట్ ఈ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. దీంట్లో భాగంగానే ఒక మన యొక్క మున్సిపల్ ఆఫీస్ లో కూడా బ్యూటిఫికేషన్ లో పార్ట్ గా వర్టికల్ గార్డెనింగ్ ఏర్పాట్లు చేయటం జరిగింది. ఈ వర్టికల్ గార్డెన్ అంటే వాల్ కే గార్డెన్ హ్యాంగ్ అవుతున్నట్లు ఇక్కడ మన యొక్క ప్రిమ్స్ ఆఫీస్ కి ఫ్రంట్ గేట్ కి అటుపక్క ఇటుపక్క ఏర్పాటు చేయటం అనేది ఒక స్వచ్ఛ ఆఫీసు స్వచ్ఛ ఆఫీస్ కింద కూడా మన ఆఫీస్ ని అవార్డు దీనికోసం పంపించడం జరిగింది. దాంట్లో భాగంగా కొన్ని కొన్ని మార్పులు, దీనికి బ్యూటిఫికేషన్ కొన్ని ఏర్పాట్లు చేయాలి అనే ఉద్దేశంతో ఇది కూడా తీసుకురావటం కూడా జరిగిందనమాట. ఇదంతా కూడా ఆ ప్రజలకి కావచ్చు, మన పరిసరాలకి కావచ్చు, బ్యూటిఫికేషన్ అండ్ స్వచ్ఛమైన గాలి వాతావరణం ఇచ్చే ఏర్పాట్లలో భాగంగా ఇవన్నీ టేకప్ చేస్తున్నామని తెలియచేయటం అండి.